జై శ్రీమన్నారాయణ. శ్రీమతే రామానుజాయ నమః. ఈరోజు మంచి మాట. భక్తి అంటే ఎలా ఉంటుందో త్యాగరాజు గురించి చూద్దాం ఒకసారి. త్యాగరాజు వారు జీవితంలో ఎప్పుడూ ఉద్యోగం చేయలేదు, ఒకరి దగ్గరికి వెళ్ళి చేయి చాపలేదు. తెల్లవారి లేగిస్తే సంధ్యావందనం చేసుకోవటం, కావేరీ నది ఒడ్డుకు వెళ్ళటం, అక్కడి నుంచి వచ్చి భగవద్గీత, రామాయణాలు, భాగవతం చదువుకోవటం అంతే. తన వద్ద ఇంట్లో ఎంతమంది శిష్యులు సంగీతం నేర్చుకోవడానికి వచ్చారో వారి ఉదర పోషణకు సరిపడా పదార్థాలు సేకరించడానికి అన్ని ఇళ్ల వద్దకు వెళ్ళి అక్కడ కీర్తనలు చేయటం. పెట్టిన వారు ఒకటే, పెట్టని వారు ఒకటే. పదార్థాలు సరిపడా సమకూరాయని అనిపించగానే వచ్చి భార్య చేతికి ఇస్తే ఆమె వండి సిద్ధం చేసేది. అది తర్వాత తన కుటుంబం శిష్యులు స్వీకరించేవారు. చెట్లను ఆశ్రయిస్తే గోత్రనామాలు అడగకుండా నీడ ఎలా ఇస్తుందో అలా ఆయన పాదాలను ఆశ్రయించిన ప్రతి వారికి సంగీత విద్య నేర్పేవారు. అలా జీవించిన త్యాగరాజు గారికి ఏం లోటు? ఎందరో మహారాజులు ఎలాగైనా వారిని తమ సన్నిధానికి చేర్చుకోవాలని విశ్వ ప్రయత్నాలు చేశారు. తంజావూరు మహారాజు అయితే మారు వేషాల్లో వచ్చి ఆయన కీర్తనలు విని ఆనందిస్తూ ఉండేవారు. ఒకరోజు ఆయన జోలపట్టి పడుతుంటే దానిలో బంగారు కాసులు వేశారు. ఏం చేస్తారో చూద్దామని. బంగారు కాసులు పట్టడం చేత ఈవేళ ఈ ఆహారం తినడానికి అయోగ్యమైందని త్యాగరాజు దాన్ని మొత్తం తీసుకెళ్లి చెత్తకుప్పలో వేశారంట. నిధి చాలా సుఖమా, రాముని సన్నిధి చాలా సుఖమా అని కీర్తన చేశారు. పక్కింట్లోనే ఆయన అన్నగారు ఉండేవారు. ఎంతసేపు బహుమతులు పుచ్చుకొని అంటున్నారు మహారాజు చేత, ఈ విగ్రహాలు లేకపోతే ఏం చేస్తాడని కోపం వచ్చి ఆ విగ్రహాలు పోతే బంగారం మీద మమకారం వస్తుందేమోనని చెప్పి తీసుకెళ్ళి కావేరి నదిలో పారేశాయంట ఆ విగ్రహాలని వాళ్ళ అన్నయ్య. వాటి కోసం త్యాగయ్య రాత్రింబవళ్ళు పరితపించిపోయి నిన్ను ఎందని వెదకని హరి అని కీర్తన చేశాడు. తన ఇష్టదైవం కల్లో కనబడి కావేరీ నది దగ్గరికి రమ్మనమని ఆదేశిస్తే అక్కడ నీటిలో తేలియాడుతూ వచ్చాయంట ఆ విగ్రహాలు. 200 సంవత్సరాల క్రితం జరిగినవి ఈ సంఘటన. హరి ప్రత్యక్షంగా ఉన్నాడంటానికి నిదర్శనాలు వీరి జీవితాలు. మనమైతే ఇంట్లో విగ్రహాన్ని పెట్టి పూజిస్తే కేవలం విగ్రహాన్నే చూస్తాం. కానీ త్యాగరాజు వారు అలా కాదు. ఆ విగ్రహాలు కావేరి నది మీద తేలుతూ వస్తే సుకుమార రఘువీర రారా మా ఇంటికి అని ఆర్తితో కీర్తన ఆలపిస్తూ తీసుకెళ్లారు. త్యాగరాజు గారి కుమార్తె వివాహం జరుగుతుంటే దక్షిణ భారతదేశం నుంచి ఒక స్నేహితుడు ఆయనకి రామచంద్రమూర్తి విగ్రహాలు తెచ్చి బహుకరిస్తే, అయ్యో కన్నీటి పర్యంతం అయిపోయి అంత దూరం నడిచొచ్చావా స్వామి నా కోసం, నీ కాళ్ళెంత పొక్కిపోయాయో అంటూ నన్ను పాలింపక నడిచి వచ్చితివా అని కీర్తన చేశారు. భక్తి అంటే అది. త్యాగరాజు గారు లాంటి వారి మహానుభావులు మనకు తెలిసిన వారు తెలియని వారు ఎంతమందో. జై శ్రీమన్నారాయణ.